మన శరీరంలో కాల్షియం డెఫిషియన్సీ ఉండకూడదు అండ్ సఫిషియంట్ మాత్రాలు కాల్షియం ఉండాలి అనుకుంటే vitamin D is one of the best item to consume on daily basis. And దీనిలో ఎట్లా ఉంది అంటే, it's a very good thing, like we get maximum vitamin D from the sunlight. So సన్లైట్లో minimum ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం కూర్చోవాలి. డైలీ బేసిస్లో ఒక హాఫ్ అన్ అవర్ మనం స్పెండ్ చేయాలి. And best time for this vitamin D is the morning hours. So early morning మనం ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేకపోతే సన్లైట్లో మనం యోగా చేయడం కానీ చేస్తూ ఉంటే మనకు డెఫినెట్లీ ఈ విటమిన్ డి సఫిషియంట్ మాత్రాలు మన బాడీలో ఉంటుంది. And coming to the food, food ప్యాటర్న్లో మనకు కొన్ని ఫుడ్లు ఉంటాయి, and that too we don't get in a sufficient way. So like mushrooms, and uh, apart from that, like uh, if you think of uh, um, certain oranges and all, oranges కూడా కొన్ని ఉంటాయి, బట్ చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటాయి. కాబట్టి సన్లైట్లో టైం స్పెండ్ చేయడం చాలా చాలా అవసరం. ఆన్ డైలీ బేసిస్లో మనం స్పెండ్ చేయాలి. ఎందుకంటే విటమిన్ డెఫిషియన్సీ ఉంటే మనకు కాల్షియం అబ్జర్ప్షన్ ఉండదు, that is number one. And number two, మనకు బొక్కలు అన్నీ వీక్ అయిపోతాయి అండ్ మెడ నొప్పి వస్తుంది. ఆ తర్వాత మీకు like pains in the joints in different types of bones అన్నమాట. సో ఎక్కడెక్కడ మనకు బొక్కలు ఉన్నాయి అక్కడ మనకు నొప్పి రావడం మొదలు పెడతాయి. సో నా ఉద్దేశం ప్రకారంగా అయితే ఏంటంటే at least once in a year మనం చెక్ చేస్తూ ఉండాలి. If the vitamin D deficiency is there, then ఖచ్చితంగా మనం ఇంప్రూవ్ చేయాలి. And if it is more than twenty, then it is okay. If it is less than twenty ఉంది అనుకోండి, మనకు మనకు ఒక టెస్ట్ ఉంది. ఆ test actually serum vitamins D అని ఉంటుంది అన్నమాట. సో ఈ సిరమ్ విటమిన్ డి టెస్ట్ చేస్తే మీకు if it is showing below twenty, that means you should be careful. And ఈ డెఫిషియన్సీ వల్ల మనకు రకరకాల ప్రాబ్లమ్స్ మనకు స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇది కేర్ తీసుకోవాలి. అవసరమైతే మనకు యాక్చువల్గా సప్లిమెంట్స్ వాడడం మొదలుపెట్టాలి, like in the ta in the form of tablets అన్నారు. Okay, so thank you for watching my video.